మా రూమ్ థీమ్ వచ్చేసి బ్లూ అండ్ వైట్. రోజు ఏది మర్చిపోయినా మర్చిపోకపోయినా కూడా ఈ డైరీని మాత్రం అస్సలే మర్చిపోనండి. ఇది నాకు చాలా చాలా ఇష్టం అండి. రూమ్ టూర్ పుణ్యమా అని ఈ బాక్స్ తీస్తున్నాను. ఈ బట్టలు ఇలా అన్ఆర్గనైజ్డ్గా ఉంటాయి కదా, అప్పుడు మా మమ్మీ మాటలు విన్నప్పుడు మా గుండె పగిలిపోతుంది నిజం. ఈ బ్యాడ్జ్ ఏంటో తెలుసా? ఇది మా చెల్లి అచీవ్మెంట్. ఈ పైన సెల్ఫ్ నాది, అండ్ ఈ మిడిల్ సెల్ఫ్ మా కీర్తిది, అండ్ ఈ పిచ్చి సెల్ఫ్ మా టెడ్డీ. మీకు హాయ్ చెప్తున్నారు, హాయ్ చెప్పు. ఇది నాకు మా ఫ్రెండ్స్ గిఫ్ట్ చేశారండి. ఇంకా చాలా ఉన్నాయండి, హాల్లో పెట్టేశాము.
ఇది నా స్టడీ టేబుల్. ఇక్కడే నేను వర్క్ చేసుకుంటాను. ఇది నా పీస్ఫుల్ ప్లేస్ బెడ్. నన్ను అందంగా చూపించేది ఇది డ్రెస్సింగ్ టేబుల్. నాకు చాలా ఇష్టం. ప్రతిరోజు నైట్ మేము ఇలా లైట్స్ ఆఫ్ చేసుకుని పడుకుంటాము. ఈ పింక్ లైట్ వేసుకుని చాలా మంచిగా నిద్ర పడుతుంది అండ్ మాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది.
హలో అండి, welcome to Sirikeerthivlogs. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీరు ఆల్రెడీ thumbnailలో చూసే ఉంటారు. ఈ పర్టికులర్ వ్లాగ్లో నేను మా రూమ్ టూర్ చేయబోతున్నాను. యాక్చువల్గా ఒక అమ్మాయి సరస్వతి అని సంథింగ్ ఉంటుంది తన పేరు. తను ఎప్పుడు చూడు నన్ను హోమ్ టూర్ అక్క, హోమ్ టూర్ అక్క అని అడుగుతుంది. పాపం నాకు చేయాలని ఉంటుంది, కాకపోతే సిచ్యువేషన్స్ మన కంట్రోల్లో ఉండవు. అండ్ మనం హోమ్ టూర్ చేయాలంటే ఇంట్లో ఫస్ట్ గోల ఉండొద్దు. గోల ఉంటే ఇంకా మనం వీడియోస్ ప్రాపర్గా చేయలేము. మా తమ్ముడు ఉంటే గోల ఉన్నట్టే. అండ్ ఇంకోటి, హోమ్ టూర్ అంటే ఏదైనా స్పెషల్ అకేషన్కి పెట్టాలి కదా. సో నేను హోమ్ టూర్ నార్మల్గా పెడదామని అనుకోవట్లేదు, ఏదైనా స్పెషల్ అకేషన్కి హోమ్ టూర్ చేద్దాం అనుకుంటున్నాను. యాక్చువల్గా నేను 30K subscribers వచ్చిన తర్వాత home tour video definitely post చేస్తాను. స్పెషల్ ఉంటేనే కదా స్పెషల్ వీడియోకి అందం. మీరు 30K సబ్స్క్రైబర్స్ని చేసేయండి, హోమ్ టూర్ కూడా చేసేద్దాం. ఇప్పుడు ఈ పర్టికులర్ వీడియోలో మా రూమ్ టూర్ చూసేయండి. ఇంకా డిలే ఎందుకు, వీడియోలోకి వెళ్ళిపోదామా? రూమ్లోకి ఎంటర్ అవ్వగానే ఇది నా ఫేవరెట్ ప్లేస్ అండి, డ్రెస్సింగ్ టేబుల్. ఈ డ్రెస్సింగ్ టేబుల్ని మేమే కస్టమైజ్ చేయించుకున్నాము. మేము ఎప్పుడైతే హౌస్ పర్చేస్ చేసుకున్నామో ఇంటీరియర్ అంతా మేమే డిజైన్ చేసుకున్నాము మా ఓన్ కాన్సెప్ట్స్తో. సో ఒక్కొక్క రూమ్లో ఒక్కొక్క కాన్సెప్ట్ అనుకున్నాము. మా రూమ్లో blue and white, blue and white మంచి కాంబినేషన్ కదా. So blue and white cupboards కూడా, అలాగే ఈ బ్యాక్ వాల్పేపర్ కూడా బ్లూ అండ్ వైట్ థీమ్లోనే ఉండేలా చూసుకున్నాము. అండ్ ఇక్కడ డ్రెస్సింగ్ టేబుల్ కూడా మేమే ప్రిపేర్ చేయించుకున్నాం అనమాట. సో మంచి వుడ్తో, క్వాలిటీ వుడ్తో ఇవన్నీ ప్రిపేర్ చేయించుకున్నాము. కొంచెం అన్ఆర్గనైజ్డ్గా ఉంటాయండి, కొంచెం అడ్జస్ట్ చేసుకోండి. యాక్చువల్గా ఇది ఉంచుకోవడమే గొప్ప. మేము మా తమ్ముడు ఉంటాడు కదా మా రూమ్లో, వాడే అన్ని పిచ్చి పనులు చేస్తాడు, అన్ని ఖరాబ్ కూడా చేసేస్తాడు. నాకు తోచినంత వరకు అయితే ఆర్గనైజ్ చేసుకున్నా.
ఇవి మా డ్రెస్సింగ్ టేబుల్ అనే బీరువాలో బంగారం లాంటి వస్తువులు. నేను హెయిర్కి యూస్ చేసే ప్రోడక్ట్స్ అయినా ఫేస్కి యూస్ చేసే ప్రోడక్ట్స్ అయినా కూడా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటాను. ఈ ఆయిల్ నేను ఇంట్లోనే ప్రిపేర్ చేశాను. ఇందులో నేను వెల్లుల్లి వేశాను. స్మెల్ బాగుంటుంది అండ్ చాలా బాగా హెల్ప్ అవుతుంది హెయిర్ గ్రోత్కి. నేను హెడ్ బాత్ చేసిన ప్రతిసారి సాంబ్రాణి అయితే వేసుకుంటాను. సాంబ్రాణి వేసుకుంటే ఏదో సాటిస్ఫైయింగ్ ఫీలింగ్ వస్తుంది. వీక్లీ ట్వైస్ సాంబ్రాణి అయితే యూస్ చేస్తాను. ఇది నీమ్ ఆయిల్. నేను వాడే ఆయిల్లో ఈ వేప నూనె కొంచెం వేసుకుని యూస్ చేస్తాను. నీమ్ ఆయిల్ చాలా మంచి బెనిఫిట్స్ ఇస్తుంది హెయిర్కి. సో అందుకే ఈ బాక్స్లో ఏమున్నాయో చూసేద్దాం.
ఈ బాక్స్లో కూడా నా ఫేస్ ఎసెన్షియల్స్ ఉన్నాయండి. ఇదేంటో చూపిస్తాను చూడండి. ఇది నా కాలేజ్ పౌచ్. దాన్ని నేను ఇవి స్టోర్ చేయడానికి యూజ్ చేస్తున్నా. ఇదేంటో తెలుసా? శాండిల్వుడ్ పౌడర్. నేను ఫేస్ ప్యాక్స్ వేసుకుంటాను. సో ఆ ఫేస్ ప్యాక్స్లో 1 స్పూన్ ఆఫ్ ఈ పౌడర్ వేసుకుంటాను అనమాట. ఈ పౌడర్ని నా పౌచ్లో స్టోర్ చేసుకున్నాను భద్రంగా. అంటే నేను వీక్లీ 2 టైమ్స్ వేసుకుంటాను ఫేస్ ప్యాక్. సో అప్పుడు డెఫినెట్గా ఈ పౌడర్ని మాత్రం యూజ్ చేస్తాను. ఇందులో కొన్ని ఫేస్ వాషెస్ ఉన్నాయి అండ్ ఇవి పీల్ ఆఫ్ మాస్క్స్. నేను జనరలీ ఒక 2 వీక్స్కి ఒకసారి అలా పీల్ ఆఫ్ మాస్క్స్ వేసుకుంటాను. ఫేస్లో ఏమైనా డర్ట్ ఉంటే పీల్ ఆఫ్ మాస్క్ వేసుకుంటే వెళ్ళిపోతుంది. సో అందుకే నేను ఎక్కువ పీల్ ఆఫ్ మాస్క్స్ యూజ్ చేస్తాను. ఈ గోల్డెన్ మాస్క్ నేను ఎక్కువగా యూజ్ చేస్తాను. చాలా బాగా వర్కౌట్ అవుతుంది. 15 రూపీసే, చాలా తక్కువ కాస్టే, కాకపోతే మంచి గ్లోనెస్ ఇస్తుంది.
ఇవి నా కింది సెల్ఫ్లో ఉన్న వస్తువులు. ఈ చలికాలంలో మాయిశ్చరైజర్ లేకపోతే ఎలా, మేము ఇంటెన్స్ మాయిశ్చరైజర్ యూస్ చేస్తాము. అండ్ ఇవి నా chains, daily wear chains. Nivea roller చాలా బాగా హెల్ప్ అవుతుంది. మెయిన్లీ చాలా కన్వీనియంట్గా ఉంటుంది యూస్ చేయడానికి. ఇది మేము డిమార్ట్లో పర్చేస్ చేసాము. ఇది 4th box. మా చెల్లి యూస్ చేస్తుందండి ఈ రోజ్ వాటర్. మీకు ఒక టిప్ చెప్పనా, మా చెల్లి ఫేర్ అండ్ లవ్లీలో కొంచెం రోజ్ వాటర్ వేసుకొని ఫేస్కి అప్లై చేసుకుంటుంది. తను చాలా మంచి గ్లో చూస్తుంది. అలా అయితే ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. మా చెల్లి అయితే డాబా గులాబరీ రోజ్ వాటర్ యూస్ చేస్తుంది. ఇది కుంకుమాది తైలం. దీన్ని నేను రెగ్యులర్గా యూస్ చేస్తున్నానండి. నైట్ పడుకునే ముందు పెట్టుకుంటాను. ఒకటి నేను యూస్ చేస్తున్నాను అండ్ ఒకటి మా మమ్మీ యూస్ చేస్తున్నారు. రెండు చాలా ఎఫెక్టివ్గా వర్క్ చేస్తున్నాయి. నైట్ పెట్టుకొని పడుకోవచ్చు, మళ్ళీ మార్నింగ్ ఫేస్ వాష్ చేసుకోవాలి. ఇవి నా ఇయర్ రింగ్స్ కలెక్షన్ అండి, చాలా బాగుంటాయి.
ఇవి చాలా తక్కువ ఇయర్ రింగ్స్ అండి. అసలు ఇవి టోటల్ కాదు. బెడ్ కింద మాకు చాలా ఇయర్ రింగ్స్, అంటే మొత్తం మా నగల జోన్ అంతా కింద బెడ్లో ఉంటుంది. మీకు ఎప్పుడైనా బెడ్ టూర్ చేస్తాను. మా బెడ్ కింద మొత్తం నగలే ఉంటాయి.
నేను రెగ్యులర్గా యూస్ చేసేవన్నీ ఇయర్ రింగ్స్ని ఇలా ఆర్గనైజ్ చేసి పెట్టుకున్నాను. నార్మల్గా పెట్టేస్తే జంబుల్ అవుతాయని చెప్పేసి ఇలా కవర్స్లో నేను ప్యాక్ చేసుకున్నాను. అండ్ నేను ఇంట్లో యూస్ చేసే ఇయర్ రింగ్స్ సపరేట్గా, అండ్ ఎప్పుడైనా ఫెస్టివల్స్, ఒకేషన్స్, గ్రాండ్ డ్రెస్సెస్కి యూస్ చేసే ఇయర్ రింగ్స్ సపరేట్గా ఇలా పెట్టుకున్నాను. నాకు ఇయర్ రింగ్స్ అంటే చాలా ఇష్టం అండి. అంటే ఎక్కడికైనా బయటికి వెళ్ళినప్పుడు ఒక్కొక్కరికి ఒక్కొక్కటి కొనుక్కోవాలని ఉంటుంది కదా, నా కళ్ళు మాత్రం ఎప్పుడు ఇయర్ రింగ్స్ వైపే వెళ్తాయి. నాకు ఇయర్ రింగ్స్ అంటే చాలా చాలా ఇష్టం. అసలు ఎప్పుడు చూడు ఇయర్ రింగ్స్ కొంటూనే ఉంటాను. అందుకే చాలా ఇయర్ రింగ్స్ ఉన్నాయి మా ఇంట్లో. నేను ఒకటి నమ్ముతాను, మన ఫేస్లో అందం వచ్చేది ఓన్లీ ఇయర్ రింగ్స్ వల్ల అని చెప్పేసి. ఇయర్ రింగ్స్ మన ఫేస్ని ఎన్హాన్స్ చేస్తాయి. సో డెఫినెట్గా ఇయర్ రింగ్స్ పర్చేస్ చేస్తాను. నేను సంపాదించిన ఇయర్ రింగ్స్ ఇవి కాదు, ఇంకా చాలా ఉన్నాయి. అవన్నీ నేను వచ్చే వ్లాగ్లో చూపిస్తాను.
ఇంకా కింద సెల్ఫ్లో నేను రెగ్యులర్గా యూస్ చేసే ఐటమ్స్ ఉంటాయండి. ఈ బాక్స్లో ఉన్నవన్నీ నేను రెగ్యులర్గా యూస్ చేస్తాను. నేను మేకప్ వేసుకోను, just Fair and Lovely powder అంత. నేను ఎప్పుడైనా మేకప్ ట్రై చేస్తే చాలా ఘోరంగా ఉంటానండి. నాకు ఫేర్ అండ్ లవ్లీ వచ్చేస్తుంది. అండ్ ఈ బాక్స్లో అన్ని లిప్స్టిక్ వేసాను. ఈ బాక్స్లో నెయిల్ పాలిష్ అన్నీ కలెక్ట్ చేసుకున్నాను. ఒక్కొక్కటి ఒక్కొక్క బాక్స్లో ఉంటే మనం ఈజీగా కలెక్ట్ చేసుకోవచ్చు. జంబుల్ అయితే కష్టంగా ఉంటుంది తీసుకోవడానికి. ఎక్స్ట్రా ఉన్న ఐటమ్స్ అన్నీ ఈ బాక్స్లో వేసుకున్నానండి. ఈజీగా తీసేసుకోవచ్చు. అన్నిటిని ఇలా ఆర్గనైజ్ చేసుకున్నాను. కింద సెల్ఫ్లో నా టిక్లీస్ కలెక్షన్ ఉందండి. అండ్ ఇక్కడ నాకు ఇయర్ పిన్స్ కానీ క్లిప్స్ కానీ ఏవి దొరికినా కూడా ఇందులోనే వేసేస్తాను, ఈజీగా తీసుకోవచ్చు. ఇది నా study table. And study table దగ్గర డెఫినెట్గా వాటర్ బాటిల్ ఉండాల్సిందే. నేను కాలేజ్కి వెళ్ళేటప్పుడు అంటే ఎగ్జామ్స్ ఉంటాయి కదా, స్టడీ టేబుల్ మీద కూర్చుని చదివితే తప్ప నాకు మైండ్లోకి ఎక్కవు ఆన్సర్స్. అంత కనెక్ట్ అయిపోయాను నేను ఈ స్టడీ టేబుల్కి. ఇక్కడే నేను వర్క్ చేసుకుంటూ ఉంటానండి.
రోజు ఏది మర్చిపోయినా మర్చిపోకపోయినా కూడా ఈ డైరీని మాత్రం అస్సలే మర్చిపోనండి. ఈ డైరీ నేను నా రోజు మొత్తంలో ఏం జరిగిందో అది రాసుకోను. ఈ డైరీని నాకు నా బర్త్డే అప్పుడు మా ఇంటి పక్కన చిన్న బాబు ఉంటాడు, ఆ బాబు ఇచ్చాడనమాట. సో నేను అనుకున్నాను న్యూ ఇయర్ అప్పుడు ఇందులో నేను రెజల్యూషన్స్ రాసుకొని నా డేలో ఏం జరిగిందని రాసుకుందామని. కాకపోతే అంత టైం ఉంటుందా చెప్పండి? మనం అనుకున్న రిజల్యూషన్స్కి రివర్స్ చేస్తాము డెఫినెట్లీ. అండ్ ఇప్పుడు ఈ బుక్లో నేను ఏం రాస్తున్నానో తెలుసా? నాకు యూట్యూబ్లో ఒక రోజుకి ఎంతమంది సబ్స్క్రైబర్స్ వస్తున్నారు అండ్ ఇన్స్టాగ్రామ్లో ఎంతమంది ఫాలోవర్స్ వస్తున్నారు, ఇవి రాసుకోవడానికి ఈ బుక్ యూస్ చేస్తున్నాను. సో ఈ బుక్ మాత్రం దానికి యూస్ అవుతుంది. రెగ్యులర్గా రోజు నైట్ పడుకోవడానికి వచ్చే ముందు నేను చేసే ఫస్ట్ పని, ఈ పని చేసిన తర్వాతనే పడుకుంటాను. అన్నీ కౌంట్ చేసుకొని పడుకుంటాను అనమాట. ఎక్కువ మంది సబ్స్క్రైబర్స్ వచ్చారనుకోండి ఎక్కువగా హ్యాపీగా నిద్రపడుతుంది. అదే తక్కువ మంది వచ్చారనుకోండి, అరే ఈ తర్వాత ఏం వీడియోస్ చేస్తే ఎక్కువ మందిని గెయిన్ చేయొచ్చు అని ఆలోచిస్తూ ఉంటాను. ఇది మా చెల్లి ట్యాబ్ అండి.
తను ఈ ట్యాబ్ని యూజ్ చేయడం కన్నా కూడా నా ల్యాప్టాప్ మాత్రం ఎక్కువగా యూజ్ చేస్తుంది.
ఇది నేను ఖరాబ్ అవుతుందని ఎక్కడో దాపెట్టానండి, మీకు చూపించాలని ఇప్పుడు బయటికి తీస్తున్నాను.
ఇది నాకు చాలా చాలా ఇష్టం అండి. రూమ్ టూర్ పుణ్యమా అని ఈ బాక్స్ తీస్తున్నాను. ఇది నాకు మా ఫ్రెండ్ గిఫ్ట్గా ఇచ్చింది నా బర్త్డే అప్పుడు. చూసారా, హ్యాపీ బర్త్డే సిరి. చాలా బాగుంది, నేను మీకు చూపిస్తాను, చాలా నచ్చుతుంది మీకు. డైస్ రూబిక్స్ క్యూబ్లా ఉంది కదా సేమ్. ఎన్ని ఫొటోస్ ఉన్నాయో తెలుసా, ఇన్ని ఫొటోస్ కస్టమైజ్ చేపించింది. చాలా బాగుంది, నాకు చాలా చాలా నచ్చింది. చూసారా, దీంతో ఆడుకోవచ్చు కూడా. కానీ దీంతో ఆడుకున్నప్పుడు నాకు కొంచెం భయం వేస్తుంది, నా గోడ ఎక్కడైనా దీని మీద పడేసి ఇలా పోతుందేమో అని చెప్పేసి చాలా జాగ్రత్తగా యూజ్ చేస్తాను. ఇది మా లిట్టుగాడికి ఇచ్చేస్తే ఖతం చేసేస్తాడు, అందుకే ఇది కనిపించకుండా పైన దాచాను. ఇప్పుడు మీ అందరికీ చూపించాలని తీశాను. ఇవి మా బట్టల సెక్షన్ అండి, చూస్తే భయపడతారు. మీకోసం కొంచెంగా ఆర్గనైజ్ చేసాము. యాక్చువల్లీ మీకు ఒక స్టోరీ చెప్పాలి. మేము ఈ బట్టలు మడత పెట్టుకుంటామా, అప్పుడు మేము ఏమనుకుంటాం తెలుసా, ఒక 1 ఇయర్ వరకు ఈ బట్టలు చెడిపోవద్దు అని అనుకుంటాము. మీకు తెలుసా, 1 వీక్ కూడా ఉండవు, అంత గజిబిజి అవుతాయి. ఎలా అవుతాయో తెలీదు. బయటికి వెళ్ళాల్సిన టైంలో ఫాస్ట్ ఫాస్ట్గా తీసేసుకుంటాం, వేసుకుంటాం, మళ్ళీ పాడేస్తాం, మళ్ళీ దాన్ని అందులో కుక్కేస్తాము. సో మొత్తం జంబులు అయిపోతాయి. కాకపోతే ఇప్పుడు కొంచెం మీకోసం మీకు చూపించాలి కాబట్టి కొంచెంగా ఆర్గనైజ్ చేసుకున్నాము. అది కూడా చాలా క్లియర్గా క్లీన్గా అయితే ఆర్గనైజ్ చేయలేదు. సో ఉన్న ప్లేస్లోనే కొంచెం ఆర్గనైజ్ చేసుకున్నాము. అండ్ మీకు విషయం తెలుసా, ఈ బట్టలు ఇలా అన్ఆర్గనైజ్డ్గా ఉంటాయి కదా, అప్పుడు మా మమ్మీ మాటలు విన్నప్పుడు మా గుండె పగిలిపోతుంది నిజం. ఆ బట్టలు అంటే ఆ బట్టలు ఆర్గనైజ్ చేసుకోకపోతే ప్రతి విషయంలో ఆ బట్టల విషయం గుర్తు చేస్తుంది మా మమ్మీ. అంటే ఎట్లా అంటే ఇల్లుడు అని చెప్పేస్తుంది. ఓకే మమ్మీ ఉడుస్తా అని నేను అనేలోపే, అయినా నువ్వు బట్టలే ఆర్గనైజ్ చేసుకో, ఇల్లేం ఉడుస్తావులే, ఉడవకు అని అంటుంది. ఓపెన్ చేస్తున్నాను,
చూసి భయపడకండి, మాకు తోచినట్టు మీకోసం మేము ఆర్గనైజ్ చేసుకున్నాము ఈ పాటైనా.
ఈ బ్యాడ్జ్ ఏంటో తెలుసా, ఇది మా చెల్లి అచీవ్మెంట్. అంటే మంచిగా చదివే వాళ్ళకి లీడర్షిప్ ఇస్తారంట. సో 15 డేస్ మా చెల్లికి అండ్ 15 డేస్ వేరే అమ్మాయికి, మా చెల్లి వాళ్ళ ఫ్రెండ్కి. సో ఇది షేర్ చేసుకోవాలంట. ఫస్ట్ చెప్పాను కదా కొంచెం అన్ఆర్గనైజ్డ్గా ఉంటాయి, ఏమనుకోకండి. ఈ పైన సెల్ఫ్ నాది, ఫస్ట్ పుట్టాను కాబట్టి, అండ్ ఈ మిడిల్ సెల్ఫ్ మా కీర్తిది, మిడిల్ పుట్టింది కాబట్టి. ఈ పిచ్చి సెల్ఫ్ మా తమ్ముడిది. చూసారా ఎలా ఉన్నాయో, మేమే ఆర్గనైజ్ చేసాం. అసలు వాడు ఏది చదువుకోడు, వాడి అన్నీ మేమే చేయాలి, వాడు మాత్రం మాకేం చేయడు.
ఇంకో సైడ్ కబోర్డ్లో రాజ్యం అంతా నాది, మా చెల్లెది.
ఎక్కడికైనా బయటికి వెళ్ళేటప్పుడు వేసుకునే కాస్ట్యూమ్స్ అన్నీ ఇక్కడ ఆర్గనైజ్ చేసుకున్నాము. అండ్ గ్రాండ్ డ్రెస్సెస్ అన్నీ కింద పెట్టేసుకున్నాము. మేము ఆన్లైన్లో ఇవి పర్చేస్ చేసుకున్నాము. బ్యాగ్స్ ఇందులో పెట్టుకుంటామన్నమాట.
మేము బట్టలు అన్నీ ఆర్గనైజ్ చేసుకున్నప్పటికీ ఒకటి తీస్తే ఒకటి పోతుందని చెప్పేసి గ్రాండ్ డ్రెస్సెస్ అన్నీ స్టోర్ చేసుకోవడానికి మేము ఈ బ్యాగ్స్ తీసుకున్నాము. ఈ బ్యాగ్స్ తీసుకుని మాకు ఒక 2.5 ఇయర్స్ అలా అవుతుంది. చాలా బాగున్నాయి. అండ్ మనం ఎక్కువగా యూజ్ చేస్తే చినిగిపోతాయి, ఏదైనా అంతే కదా, ఎక్కువగా యూజ్ చేస్తే ప్రాబ్లం అవుతుంది. ఒక్క బ్యాగ్లో 15 డ్రెస్సెస్ అలా పడతాయి తెలుసా అండి. మా టాలెంట్ అలా ఉంటుంది, అన్నిటినీ కుక్కి కుక్కి పెట్టడం. నా ఫేవరెట్ ఏరియాలోకి వచ్చేసాను. బెడ్ మీద కూర్చుని ఫోన్ పట్టుకొని పడుకొని ఫోన్ చూస్తుంటే ఉండే హ్యాపీనెస్ ఎక్కడా ఉండదు. మంచిగా ఈ చలికాలంలో మంచి మెత్తటి బెడ్, ఇలా మెత్తటి చెద్దర ఎంత బాగుంటుందో కదా. మళ్ళీ పైన ఫ్యాన్ ఉండాల్సిందే డెఫినెట్గా, ఎంత చలి పెట్టినా కూడా. అండ్ మా తమ్ముడు వాడైతే అసలు ఫ్యాన్ పిచ్చోడు. బయట వర్షం పడి చలి పెట్టి ఏమైనా సరే ఫ్యాన్ ఉంటేనే పడుకుంటాడు. వాడిని పడుకోబెట్టిన తర్వాత మేము ఫ్యాన్ కొంచెం తక్కువగా పెడతాము, కానీ వాడికి 5 ఉండాలి ఫ్యాన్, అండ్ వాడు పడుకోవాలి హ్యాపీగా. టెడ్డీ మీకు హాయ్ చెప్తున్నారు, హాయ్ చెప్పు. ఈ టెడ్డీని మేము ఆన్లైన్లో తీసుకున్నామండి మా రూమ్లో ఆర్గనైజ్ చేసుకోవడానికి. ఈ టెడ్డీని పట్టుకొని ఇలా ఆడుకుంటూనే అయిపోతుంది మా టైము. ఓరియో గాడు రూమ్లోకి వస్తే ఈ టెడ్డీ మీద పట్టుకొని అంత పిచ్చి పిచ్చి చేస్తాడు. సో మేము అక్కడ పెట్టేసాం వేరే దగ్గర. వీడియో కోసం ఇప్పుడు తీసుకొచ్చామనుకోండి, అది వేరే విషయం. కాకపోతే బాగుంది కదా మా టెడ్డీ. మేము ఆన్లైన్లోనే ఆర్డర్ చేసుకున్నాము. 500 చేంజ్ అలా పడింది. అయినా గర్ల్స్కి టెడ్డీస్ అంటే చాలా ఇష్టం కదా. Girls teddies are best friends. మీకు విషయం తెలుసా, అసలు మా ఇంట్లో ఎన్నో బొమ్మలు ఉండేవి. మా ఓరియో గాడు వచ్చినప్పటి నుంచి వాడికి ఆడుకోవడానికి 1-2 బొమ్మలు ఇచ్చేవాళ్ళం. అలా బొమ్మలు ఇస్తే వాటన్నిటిని కొరికేసి కొరికేసి పెట్టాడు. ఇది నాకు మా ఫ్రెండ్స్ గిఫ్ట్ చేశారండి, 2 in 1 magic pillow. చూసారా, మనం నచ్చినట్టు మనం చేసేసుకోవచ్చు. నాకు చాలా ఇష్టం ఇలా ఆడుకోవడం, చాలా బాగుంటుంది, చాలా మంచిగా అనిపిస్తుంది, ఒక సాటిస్ఫాక్షన్ వస్తుంది దీన్ని ఇలా చేస్తూ ఉంటే. మాకు సాఫ్ట్ టాయ్స్ అంటే చాలా ఇష్టం. ఎప్పుడైనా తీర్థాలకు వెళ్ళినప్పుడు ఖచ్చితంగా వీటిని కలెక్ట్ చేస్తాము. ఇది మేము తిరుపతిలో పర్చేస్ చేసుకున్నాము. చాలా సాటిస్ఫైయింగ్గా ఉంటుంది. ఇలా మనం ఇలా సాఫ్ట్ టాయ్స్ని టచ్ చేస్తుంటే మనకు తెలియని హ్యాపీనెస్ వస్తుంది కదా, మెత్త మెత్తగా మంచిగా అనిపిస్తుంది, సాటిస్ఫైడ్గా అనిపిస్తుంది. ఇది మేము వేములవాడలో అలా తీసుకున్నాము. ఇదేమో తిరుపతి.
నేను ఎప్పుడు రోజంతా ఏమేం చేయాలని చెప్పేసి ఇలా పేపర్స్లో రాసేసుకుని స్టిక్ చేసుకుంటాను. ప్రతిరోజు చూసి ఇవి ఖచ్చితంగా చేయాలని, కానీ చేయడమే మానేస్తాను.
బెడ్లో నా ఫేవరెట్ జోన్ ఈ కార్నర్ జోన్, ఈ కార్నర్ అండ్ ఈ విండో. విండో పక్కన ప్లేసే చూస్ చేసుకుంటాను. విండో పక్కన ప్లేస్ అంటే చాలా మందికి ఇష్టం ఉంటుంది కదా. యాక్చువల్లీ బస్సులో వెళ్ళినా, ట్రైన్లో వెళ్ళినా, కార్లో వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళినా విండో సీట్ కోసం కొట్టుకుంటాము నేను మా తమ్ముడు. పాపం మా చెల్లి నాకు ఇవ్వమంటే ఇచ్చేస్తుంది, కానీ పాపం తనే సాక్రిఫైస్ చేస్తుంది, మిడిల్లో కూర్చుంటుంది. మేమిద్దరం అటొకటి ఇటొకటి కూర్చుంటాము. అండ్ నా ఫేవరెట్ స్పాట్ ఈ విండో. నేను ఇక్కడే పడుకుంటాను. మంచిగా వర్షం పడుతున్న టైంలో మెయిన్గా విండో ఓపెన్ చేసి మంచిగా వర్షాన్ని ఆస్వాదిస్తూ ఉంటుంటే చాలా బాగుంటుంది. నేను ఎప్పుడు ఇక్కడే కూర్చొని వర్క్ చేసుకుంటాను, ఎడిటింగ్ చేసుకుంటాను. అండ్ ఇది నా ఫేవరెట్ జోన్. ఇక్కడ 2 బెడ్స్ ఉన్నాయి కదా, ఈ బెడ్లో నేను మా తమ్ముడు పడుకుంటాము. ఇది నా ప్లేస్ అండ్ ఇది మా తమ్ముడి ప్లేస్. అక్కడ అటువైపు ఇంకో బెడ్ ఉంది కదా, అక్కడ మా చెల్లి పడుకుంటుంది. వీడు మధ్యలో పడుకుంటాడు. వీడిని అక్కడికి వెళ్ళి మా చెల్లి నా పక్కన వస్తుందంటే అసలే రాడు, వాడు నా పక్కనే పడుకుంటాను అంటాడు. ఇంతే అండి నా రూమ్ టూర్. అన్నీ ప్రాపర్గా చెప్పలేదు, ఇంకా చాలా ఉన్నాయి, బట్ అన్నిటిని నేను చూపించలేదు. అవన్నీ సపరేట్ వ్లాగ్లో చూపిస్తాను. మా బెడ్ కింద ఒక సామ్రాజ్యమే ఉంటుంది, ఆ సామ్రాజ్యాన్ని మీకు తర్వాత చూపిస్తాను. అండ్ నేను నా డ్రెస్ కలెక్షన్ కూడా ఒక వీడియో చేద్దాం అనుకుంటున్నాను. మీరు ఓకే అంటే నేను డెఫినెట్గా వీడియో పోస్ట్ చేస్తాను. ఎక్కడికైనా వెళ్తూ ఉంటాము అంటే రిలేటివ్స్ ఇంటికి కానీ, లేకపోతే బయటికి ఎక్కడికైనా వెళ్ళి వేరే దగ్గర స్టే చేయాలనుకున్నప్పుడు అంత కంఫర్టబుల్గా పడుకోము. ఎందుకంటే మన రూమే మనకి పీస్ని ఇస్తుంది. మన మైండ్ ఆల్రెడీ హ్యాబిటేట్ అయి ఉంటుంది రూమ్కి. సో ఈ పర్టికులర్ రూమ్లో నేను హ్యాపీగా టైం స్పెండ్ చేస్తాను అండ్ ఈ పర్టికులర్ రూమ్లో నేను హ్యాపీగా నిద్రపోతాను. ఇక్కడ ఉండే కంఫర్ట్ ఎక్కడ ఉండదు అనుకుంటాము. సో అలానే నాకు ఈ రూమ్ అంటే చాలా ఇష్టం. ఎక్కడికి వెళ్ళినా కూడా నాకు ఎప్పుడు మా ఇంటికి రావాలి అని ఉంటుంది. చిన్నప్పుడు మాత్రం ఎక్కడికి వెళ్తే అక్కడే ఉండాలనిపిస్తుంది. కాకపోతే పెద్దగా అయ్యే కొద్దీ మన ఇల్లు మన రూము ఇంతవరకే వచ్చేసింది. నాకు చాలా చాలా ఇష్టం నా రూమ్ అంటే. ఎక్కడ పడుకున్నా కూడా నాకు నిద్ర పట్టదు అసలుకి. మా రూమ్లో నా బెడ్ మీద పడుకుంటేనే నాకు హాయిగా అనిపిస్తుంది. అలా ఉంటుంది కదా ఎమోషన్ రూమ్ అంటే. ఇక్కడి వరకు వీడియో చూసినందుకు చాలా చాలా thanks అండి. మరో మంచి వీడియోతో మీ ముందుంటాను. Until then keep watching Sirikeerthivlogs.